సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో జరిగిన కార్యక్రమంలో మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 38 మంది లబ్ధిదారులకు 11.70 లక్షల చెక్కులు పంపిణీ చేశారు. ఎన్నికల తర్వాత కేవలం 20 నెలల్లోనే 19వ విడత చెక్కుల పంపిణీ జరగడం ప్రభుత్వ కట్టుబాటునకు నిదర్శనమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. అంతేకాక కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయల గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇళ్లు, కొత్త రేషన్ కార్డులు వంటి పథకాల అమలులో ముందుందని చెప్పారు. రైతులకు యూరియా కొరతపై స్పందిస్తూ చైనాలో యూరియా దిగుమతుల్లో జాప్యం, దేశీయ ఉత్పత్తుల్లో అంతరాయం వల్ల తాత్కాలిక సమస్య ఏర్పడిందని త్వరలోనే పరిష్కారం చూపుతామన్నారు. రైతుల ఇబ్బందులను కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
20 నెలల్లో నెలకు ఒక్కసారి సీఎం రిలీఫ్ ఫండ్ల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం పేదల పట్ల కానీ విపరీతంగా ఖర్చు పెట్టుకున్నటువంటి పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు సీఎం సహాయ నిధి నుండి చెక్కుల పంపిణీ కార్యక్రమం చేసినాం. మరి మీరందరూ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, గత ప్రభుత్వానికి సంవత్సరాలు సంవత్సరాలు రాలేదు. మరి ఈసారి మన ప్రభుత్వంలో ప్రతి నెల 19 నెలలుగా నిరాటంకంగా నిర్విఘ్నంగా ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ప్రభుత్వం ప్రజాపాలన పేద ప్రజల కోసం కట్టుబడి ఉన్నది. ఏ కార్యక్రమం చేసినా కూడా పేద ప్రజలను ఉద్దేశించే చేయడం జరుగుతూ ఉన్నది. అది ఉచిత బస్సు నుంచి మొదలుకుంటే 200 యూనిట్ల ఫ్రీ పవర్ కూడా సిలిండర్ కానీ, అదేవిధంగా నిన్నగాక మొన్న ప్రకటించిన 3 నెలల కింద సన్న బియ్యం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, 10 సంవత్సరాలుగా రానటువంటి రేషన్ కార్డులనిచ్చి ఉన్న రేషన్ కార్డులలో ఎవరైతే నమోదు కాలేదో వాళ్ళందరినీ కూడా నమోదు చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి ఉన్నది.